పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
హైదరాబాద్లోని లేడీస్ హాస్టల్లోకి ఓ దొంగ దూరడం సంచలనంగా మారింది. అర్ధరాత్రి దాటాక రెండు లేడీస్ హాస్టల్స్లోకి దర్జాగా దూరి అమ్మాయిల ల్యాప్టాప్లతో పాటు విలువైన వస్తువులు చోరీ చేసి వెళ్లిన దృశ్యాలు సీసీ కెమెరాలలో రికార్డయ్యాయి. మధురానగర్ పోలీసుల కథనం ప్రకారం మహబూబాబాద్కు చెందిన సింధు నగరంలో ప్రైవేటు ఉద్యోగం చేసుకుంటూ మధురానగర్లోని శ్రీ సాయి సద్గుర వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో గత 5 ఏళ్ల నుంచి ఉంటుంది. తన బ్యాగ్లో laptop, ATM card, Aadhaar card, మరికొన్ని సర్టిఫికేట్స్ను దాచుకొని నిద్రపోయింది. సోమవారం అర్ధరాత్రి దాటాక 3 గంటల సమయంలో ఓ దొంగ లేడీస్ హాస్టల్లోకి ప్రవేశించాడు. బ్యాగ్ను చోరీ చేసి అక్కడి నుంచి ఉడాయించాడు. ఉదయం లేచి చూసిన అమ్మాయి బ్యాగ్ కనిపించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేసింది. అలాగే ఏపీ మంగళగిరికి చెందిన యువతి కె మనస్వి హైదరాబాద్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ మధురానగర్లోని రామిరెడ్డి వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ఉంటుంది. సోమవారం రాత్రి హాస్టల్లోని రూమ్లో మనస్వి గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఓ దొంగ చొరబడ్డాడు. ల్యాప్టాప్, చార్జర్, విలువైన వస్తువులను బ్యాగులో దాచుకుంది. మనస్వి నిద్రలోకి జారుకున్నాక ఆమె రూములోకి దొంగ దూరి బ్యాగ్ను తీసుకుని పరారయ్యాడు. రెండు హాస్టల్స్లో చోరీ చేసి బ్యాగులతో దొంగ ఉడాయించడం అక్కడి సీసీటీవీ కెమెరాలలో రికార్డయ్యాయి. ఓ లేడీస్ హాస్టల్లో వాచ్మెన్ లేకపోవడం, మరో హాస్టల్లో వాచ్మెన్ ఉన్నా అతను నిద్రపోవడంతో దొంగకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చినట్టు అయ్యింది. లాభాపేక్షతో హాస్టళ్లను నిర్వహిస్తూ భద్రతను గాలికొదిలేశారని బాధిత అమ్మాయిలు కంటతడి పెడుతున్నారు. ఈ మేరకు మధురానగర్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.